ఇవాళ పోటీ బీజేపీడు బీఆర్ఎస్ వాడు కాదయా ఆ పక్కన నల్గొండలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జానారెడ్డి గారు ఉన్నారు మరి పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు వీళ్ళిద్దరు డబుల్ ఇంజన్ కాంగ్రెస్ కు రాజగోపాల్ వెంకటరెడ్డి కాంగ్రెస్ కు డబుల్ ఇంజన్ డబుల్ మెజార్టీ తెచ్చి చామల కిరణ్ ఇవాళ ఎంపీగా ఎన్నుకుంటామని చామల కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించండి మీ మూసి ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత యాభై వేల కోట్లతో చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది గంధం మల్ల ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత నాది బ్రాహ్మణ వెళ్ళి ఎంకన్న సొంతూరులో ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత నాది ఎస్ఎల్బీసీ రెండు వేల ఐదులో ఎంకన్న రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి తీసుకొచ్చిండు ముప్పై నాలుగు కిలోమీటర్లు మొత్తం సొరంగం దుబ్బింది ఇంకా పది కిలోమీటర్లు దొంగితే పూర్తయ్యేదాన్ని దరిద్రుడు పదేళ్ళ నుంచి కొవ్వకుట్టిచ్చిపెట్టింది ఇవాళ నల్గొండ ఫ్లోరైడు ఎవరి పాపం మీ పాపం కాదా పదేళ్ళ కింద ఒకవేళ తెలంగాణ రాంగణ ఎస్ఎల్పి పూర్తి చేసి ఉంటే మూడు లక్షల ఎకరాలకు సస్య సేవలపై ఫ్లోరైడ్ భూతం శాశ్వతంగా భూస్థాపితం ఎస్ఎల్బీసీని పండ పెట్టింది నువ్వు కదా సన్నా అని నేను అడుగుతున్నా కాలువ గురించి మా అనిల్ చెప్తుండు ధర్మారెడ్డి కాలువ గురించి మా అనిల్ చెప్తులాయపల్లి తిండి ఈ ప్రాజెక్టులన్నీ మరి పూర్తి చేయాలి నాలుగున్నర ఏళ్ళు మనమే ఉంటాం కదా మిత్రులారా భువనగిరిలో మూడు లక్షలతో కాంగ్రెస్ గెలవాలి గెలిపిస్తారు కదా గెలిపిస్తారు కదా సిద్ధమేనా సిద్ధమేనా